Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, మీరు దయచేసి వీడియోని నా యందు దయించి, నా రిక్వెస్ట్ ఇది, వీడియోని పూర్తిగా మీరు చూడండి, ఓకేనా? చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ మీరు చేయండి. నేను మార్నింగు ఏలూరు డిస్టిక్, సో ఏలూరు డిస్టిక్లో మనకి సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో వెరిఫికేషన్ జరుగుతుంది. సో నా స్టూడెంట్స్ అక్కడ క్వాలిఫై అయ్యారు కాబట్టి వాళ్ళకి కాల్ లెటర్స్ వచ్చాయి. సో వాళ్ళు వెరిఫికేషన్కి వచ్చారు. అందుకే అక్కడ జరిగినటువంటి పరిస్థితి అంతా కూడా నేను చూశాను, అదేందా? సో నేను ఏదైనా సరే కంక్లూజన్కి రావాలన్నా అన్ని రిపోర్ట్లు కూడా ప్రతి విషయాన్ని నేను చాలా క్షుణ్ణంగా కూడా పరిశీలన చేసిన తర్వాతే నేను మీకు పూర్తి స్థాయిగా చెప్తానండి. కాబట్టి దయచేసి చూసేటువంటి అభ్యర్థులు మీరు వీడియోని చూడండి, ఓకే. ఇంకొక నా రిక్వెస్ట్ కూడా చేశాను ఆల్రెడీ. నేను టెట్కి DSCకి మరొక కొత్త బ్యాచ్, ఇదే కాకుండా జనరల్ స్టడీస్ గవర్నమెంటు, సో నువ్వు ఎలాంటి ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నావో ఆ ఉద్యోగాలకు కూడా ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ చేశాను. వన్స్ ఒక్కసారి బ్యాచ్లో జాయిన్ అయినటువంటి వ్యక్తి వాళ్ళని గవర్నమెంట్ జాబులో కూర్చుని పెట్టే వరకు కూడా ఆ వ్యక్తిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సో ఆల్రెడీ ఇక్కడ టెట్ వాళ్ళకి DSCకి ప్రిపరేషన్ చేసే లాంగ్ టర్మ్ బ్యాచ్కి మనము సో ఒక టాపిక్ ఇచ్చి, టాపిక్ మీద నోట్స్ కూడా ఇచ్చి, తెలుగు, ఇంగ్లీషు, హిందీ అన్నీ మీకు ఎంతలాగా ఎవడో చెప్పడం. అదే నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మమ్మల్ని యాడ్ చేసేయండి, యాడ్ చేసేయండి, ఏంటి యాడ్ చేసేది? సో నువ్వు వాట్సాప్లో పెడితే నేను డీటెయిల్స్ పెడతా, సో నీవు జాయిన్ అవ్వు. అదే ఆ గ్రూప్ మెయింటెనెన్స్కే కదా, నేనేమి ఫీజులు ఏమి తీసుకోవట్లేదని కూడా చెప్పాను. అది మీకు ఇష్టమైతేనే, లేకపోతే లేదు, ఎవరిని నేను బలవంతం పెట్టేది కూడా ఏమీ లేదు. ఓకే సార్, ఇప్పుడు వాస్తవంగా విద్యాశాఖ మీకు ఎక్కడైనా విద్యాశాఖ దయచేసి మిత్రులారు గుర్తుపెట్టుకోండి, విద్యాశాఖ ఇప్పటి వరకు సో అసలు కనీసం మేము ఇన్ని కాల్ లెటర్స్ ఇచ్చామని చెప్పారా? మీకు అఫీషియల్గా మీకు DSC convener గారు ఏమైనా చెప్పారా? ఫస్ట్ క్వశ్చన్ రాలా. కానీ సో ఇక్కడ దాదాపుగా మనకి 70-60% అయితే కనుక మినిమం 60-70% దగ్గర దగ్గరలో డౌన్లోడ్ అయితే కనుక జనరేట్ చేశారు వాళ్ళు, జనరేట్ చేశారు. ఇది గుర్తుపెట్టుకుని వాళ్ళు జనరేట్ చేశారు, డౌన్లోడ్ కాలా.
ఇది ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు వచ్చింది ఆల్రెడీ నేను వెరిఫికేషన్ దగ్గర కూడా వెళ్తే 77 GO horizontal reservation. మనకి 77 జీవో ఏం చెప్తుందండి అంటే హారిజాంటల్ రిజర్వేషన్లో local, non local, PH. So 77 GO వచ్చేటప్పటికి మహిళలకు గుర్తుపెట్టుకోండి, వర్టికల్ రిజర్వేషన్ అంటే మీకు EWS, BC, okay, EWS, BC, SC, ST vertical reservation అంటారు. హారిజాంటల్ రిజర్వేషన్ కూడా మీకు ఎక్కువ తెలుసు చాలా స్పష్టంగా. వర్టికల్ రిజర్వేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో వాటిని 77 జీవోలోకి చూపించిన తర్వాత 80-20% ఉంది, అర్థమైందా? సో ఇప్పటి వరకు చాలామంది అభ్యర్థులకు ఉన్నటువంటి అపోహ, నాకు మార్నింగ్ కూడా కాల్ చేస్తే నేను చెప్పాను, ఒకవేళ మనకి ఎందుకంటే నాన్ లోకల్ పోస్టులను కూడా లోకల్ అభ్యర్థులు ఎందుకు ఫిల్ చేయాలి, ఇది నా క్వశ్చన్. అర్థమైందా? ఎందుకు ఫిల్ చేయాలి? ఫిల్ చేశారా? ఇంతవరకు ఏం ఫిల్ చేయలే. ఒకవేళ ఫిల్ చేస్తే రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం నోటిఫికేషన్ రద్దు అయిపోద్ది. తెలుసా మీకు ఆ విషయం? చాలామందికి ఈ విషయాలు తెలియదు, చాలామందికి తెలియదండి. సో నేను అందుకే చెబుతున్నా, దయచేసి మీరు జాగ్రత్తగా ప్రతి విషయాన్ని తెలుసుకోండి. ఫస్ట్ మనం జాగ్రత్తగా తెలుసుకుందాం. సో కొంతమంది నేను ఉన్న వాస్తవాలు చెప్తుంటే ఆయా గ్రూపుల్లో, సో కోచింగ్ సెంటర్స్ వాళ్ళు వీళ్ళు నాకు కాల్ చేసి మీరు దయచేసి వీడియోలు చేయడం మానేయండి. నేను ఎందుకు మానేయాలి? నువ్వేమన్నా గవర్నమెంట్ ఎంప్లాయ్? గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా నాకు లెటర్ రాసి ఇనీషియల్ వేసి వాళ్ళ యొక్క సిగ్నేచర్ పెట్టి ఖచ్చితంగా వాళ్ళ స్టాంప్ వేసి నువ్వు వీడియోలు చేయకని మాకు పెట్టమను. అంత గట్స్ ఉంటాయా? మీరు ఆలోచించండి, అంత గట్స్ ఉంటాయా? ఇది సుప్రీంకోర్టు ఏం చెప్పింది, భారత రాజ్యాంగం ఏం చెప్పింది. నేను ఈ విషయాలన్నీ చెప్తుంటే చాలామందికి ఎలా ఉందంటే పుండి మీద కారం చల్లినట్టుగా ఉంది. ఈ పనికి మాలినోళ్ళు ఉంటారు చాలామంది. నేను అందుకని కోపం వస్తుందండి, మామూలుగా రాదు, అదేనా? సో మీరు జాగ్రత్త వినండి. ఇప్పుడు రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం మీరు పోస్టులు లోకల్, నాన్ లోకల్ అన్నారు. లోకల్ ఎన్ని పోస్టులు ఇచ్చారు? 80 పోస్టులు, 100కి 80 ఇచ్చారు. నాన్ లోకల్ 20 అన్నారు. సహజంగా నాన్ లోకల్ని పిలవాలి, ఫస్ట్ నాన్ లోకల్ని పిలవాలి. నాన్ లోకల్ పోస్టులు నాన్ లోకల్ వాళ్ళకి ఇచ్చేయాలి. సో వాళ్ళ ర్యాంక్ ఉంది కాబట్టి ఆ ర్యాంక్ ప్రకారం, అర్థమైందా? అంటే లోకల్ పోస్ట్ ఎవరు ఓకే, మీరు నాన్ లోకల్ పోస్టులు వాళ్ళని పిలవాలి. లోకల్ పోస్టులు వాళ్ళని లోకల్ అభ్యర్థులు మీరు పిలిచి లోకల్ పోస్టులే ఫస్ట్ ఫిల్ చేసుకోవాలి. లోకల్ పోస్టులు ఫిల్ చేయాలి. లోకల్ పోస్టులు ఫిల్ చేసి నాన్ లోకల్ పోస్టులు అలా గట్టిపెట్టి నాన్ లోకల్ అభ్యర్థులకి నాన్ లోకల్ పోస్టులు ఇవ్వాలి, అర్థమైందా? సో అలా నాన్ లోకల్, ఇది రూల్ ఆఫ్ రిజర్వేషన్. కానీ కొంత అంటే నేను చూడలే, కొంతమంది చెబుతుంది ఏంటంటే, సార్ ఇప్పుడు లోకల్ అభ్యర్థులు పిలిచేశారు, నాన్ లోకల్ పోస్టులు కూడా లోకల్ వాళ్ళ చేత ఫిల్ చేస్తున్నారంట. ఎందుకు చేస్తారు?
ఎందుకు చేస్తారు? నువ్వు నోటిఫికేషన్ మొత్తం చదివావా? ఫస్ట్ నోటిఫికేషన్ చదువు. అంటే నాన్ లోకల్ పోస్టులు ఇచ్చినప్పుడు నాన్ లోకల్ అభ్యర్థుల చేత ఫిల్ చేయాలి. ఒకవేళ రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం, నోటిఫికేషన్ ప్రకారం, మనకి జీవో ప్రకారంగా నాన్ లోకల్ అభ్యర్థులు కనుక లేకపోతే, అప్లై చేసిన అభ్యర్థులే లేకపోతే, అదేనా, అప్లై చేసిన అభ్యర్థులు లేకపోతే కనుక అప్పుడు ఆ పోస్టులను ఏం చేయాలి? నా లోకల్ అభ్యర్థులకి ఇవ్వచ్చు అభ్యర్థులు లేకపోతే. ఇప్పుడు ఇక్కడ నాన్ లోకల్ అభ్యర్థులు మామూలుగా కాదు, ప్రతి జిల్లాలో నాన్ లోకల్ అభ్యర్థులు ఉన్నారు. అదేనా? దయచేసి నాన్ లోకల్ అభ్యర్థులు ఎవరు టెన్షన్ పడకండి. రెండు, తర్వాత పిహెచ్ అభ్యర్థులు. ఇంతవరకు పిహెచ్ వాళ్ళు ప్రిన్సిపల్ పోస్టులకు కానీ, అలాగే ఇంగ్లీష్కి కానీ కొన్ని పోస్టులకి ఇంకేమీ రాలేదండి. చాలామంది టెన్షన్స్తో ఉండిపోయారు. పిహెచ్ క్యాండిడేట్లు వారు ఎవరైతే ఉన్నారో మీరు దయచేసి, నేను ధైర్యంగా చెబుతున్నా, మీరు టెన్షన్ పడకండి. ఇప్పటి వరకు మెరిట్ ఆధారంగా వచ్చింది, మీకు రిజర్వేషన్స్ ఆధారంగా కొన్ని ఇక్కడ సమస్యలు చాలా సమస్యాత్మకంగా చాలా ఉన్నాయి. ఇవన్నీ తెలియదు కదా, ఇవన్నీ చాలామందికి తెలియదు ఉన్నటువంటివి. ఇక పోస్టుల ప్రిఫరెన్స్లో కూడా అంతే. ఏమంటే పోస్టుల ప్రిఫరెన్స్ మనకి లాస్ట్ గవర్నమెంట్లో మీరు చూడండి, అదే లాస్ట్ గవర్నమెంట్లో. సో పోస్టుల ప్రిఫరెన్స్ ఒక వ్యక్తి, నేను కేటగిరీ 1 సచివాలయంలో కేటగిరీ 1 4 పోస్టులు పెట్టా. 4 పోస్టులు పెట్టా. 4 పోస్టులు పెట్టిన తర్వాత నాకు ఒక పోస్ట్కి కాల్ లెటర్ వచ్చింది. నేను సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయిపోయింది, నాకు అపాయింట్మెంట్ కూడా ఇచ్చారు. అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత నాకు మళ్ళీ ఏం చేశారు, మళ్ళీ ఇంకో కాల్ లెటర్ వచ్చింది. ఇప్పుడు నేనేం చేయాలా? ఆల్రెడీ ఇదంతా మీకు తెలుసు. రెండో పోస్ట్కి వేరే పోస్ట్కి మళ్ళీ వెళ్ళిపోయారు. ఈ పోస్ట్ని ఏం చేశారు, అన్రిలీవ్ అని రాసేసి తర్వాత వాళ్ళకి ఇచ్చేయండి అని ఇచ్చేసి వీళ్ళు వెళ్ళిపోయారు. అవునా కదా? మీరు ఆలోచించండి. అంటే ఇక్కడ పోస్టులు ప్రిఫరెన్స్ ఓకే అక్కడ. సో అప్పుడు ఫస్ట్ ఆ ప్రిఫరెన్సే ఇచ్చారు, ఒక ప్రాధాన్యత ఇచ్చారు. దీనివల్ల అభ్యర్థులు ఎంతమంది వారు సో ఉన్నటువంటి టాప్. ఇప్పుడు కొంతమందికి మార్కులు కూడా చాలామంది తక్కువ వచ్చాయి, చూసారు కదా. ఇప్పుడు ఎవరికంటే మీకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి పెట్టుకున్నటువంటి ఆ పోస్ట్ వచ్చేసింది. కానీ పీజీటీ టీజీటీ చూసారా, నాకు పీజీటీ టీజీటీ పోస్ట్ వస్తుంది, కానీ నేను ప్రిఫరెన్స్లో స్కూల్ అసిస్టెంట్ పెట్టా. సో అది అప్పుడు మొదట్లో అలా పెట్టాం, కానీ ఇప్పుడు సో ఖచ్చితంగా ప్రాధాన్యత మారిస్తే మిగిలిన వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. ఇది వాస్తవం. అభ్యర్థులు చాలామంది కూడా నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఇది కూడా ఒక సమస్యాత్మకంగా అయితే కనుక ఉండిపోయింది. సో కొంతమంది బార్డర్లో ఉన్నారు. ఏమండి, రెండవ లిస్టు ఉంది, నేను మూడవ లిస్టు కూడా చెప్తున్నా మీకు. ఇప్పుడు పిలిచిన వాళ్ళందరూ మెరిట్ ఆధారం నేను చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. నువ్వు నచ్చకపోతే వినకపోతే నేను ఎవడో బాగు చేయలేడు. మళ్ళీ నాకు ఫోన్ చేసి నన్ను విసిగించక. నా ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది, వాట్సాప్ మాత్రమే ఆన్లో ఉంటుంది. నా ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది, వాట్సాప్ మాత్రమే ఆన్లో ఉంటుంది, అంతే. ఉన్నదే చెబుతున్నా. నచ్చితే నువ్వు వాట్సాప్ చేయి, లేకపోతే లేదు, నేనేం బ్రతిమలాడను అది.
ఇప్పుడు మనకి ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే, మొదటి లిస్టు ఆల్రెడీ ఇప్పటి వరకు మెరిట్ ఆధారంగా వచ్చింది కదా, రెండో లిస్టు ప్రిపేర్ అవుతుంది. రెండో లిస్టులో ఆల్రెడీ కాల్ లెటర్స్ అన్నీ ఇప్పుడు నాన్ లోకల్ వాళ్ళు, పిహెచ్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, నాన్ లోకల్ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్లు, పిహెచ్ వాళ్ళు, వీళ్ళు కాకుండా జనరల్ అభ్యర్థులు మొన్న ఆగిపోయారు చూసారా, వాళ్ళకి ఇంచుమించుగా సెకండ్ లిస్ట్ వస్తుంది. ఇక థర్డ్ లిస్ట్ ఎలా వస్తుంది అంటే, మొదటి లిస్టులో నకిలీ, రెండో లిస్టులో సో పోస్ట్ ప్రిఫరెన్స్లు, అలాగే కొంతమంది అటెండ్ కాని వాళ్ళు, వీళ్ళందరూ మిగిలిపోతారు. అందులో నేను వేల మంది ఉంటారని నేను చెప్పను, కానీ కొంతమంది అయితే కనుక ఉంటారు. వాళ్ళ ద్వారా ఏమవుతుంది, థర్డ్ లిస్టులో ప్రిఫరెన్స్ వస్తుందండి, వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో 16,347 ఉద్యోగాలు, అర్థమైందా? 16,347 ఉద్యోగాలు. ఇప్పుడు కాల్ లెటర్లు కాదు, కాల్ లెటర్ వచ్చింది ఆ వ్యక్తికి 3 పోస్టులు 4 పోస్టులు వచ్చినాయి. మరి ఒక పోస్ట్కి వెళ్ళిపోవాలి కదా, ఏదో ఒక పోస్ట్కి వెళ్ళాలి. మిగతా వాళ్ళు ఏం చేస్తారు, ఇంకో పోస్ట్కి నా పక్కన వాళ్ళకే లేదంటే కింద వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని చెప్తారు. దీనివల్ల ఆ బార్డర్లో ఎవరైతే ఉండిపోయారో వీళ్ళందరికీ అవకాశాలు వస్తాయి. ఎవరు టెన్షన్ ఏం పెట్టుకోవసరంలా, అదేనా? సో అది పీజీటీ టీజీటీ వాళ్ళకైతే మరింత అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇది ఇక సీటెట్ అండి. ఇప్పుడు మీరు కాల్ లెటర్స్ ఉన్నాయి కదా, మీరు కాల్ లెటర్స్ చూసుకోండి, తప్పేం కాదు కదా. సీటెట్ అభ్యర్థులు ఎంతగా నష్టపోయారు. ఇప్పుడు వీళ్ళు రేపు కోర్టుకి వెళ్ళారనుకో, కోర్టుకి వెళ్తే కనుక ఉంటుందండి నా సామిరంగా మామూలుగా ఉండదు, సినిమా అంతా మొత్తం కనపడుతుంది అందరికి. నిజం, వాస్తవం. ఎందుకంటే రీసెంట్గా సీటెట్ వాళ్ళ యొక్క మార్కులని కన్సైడర్ చేయలేదు, సీటెట్ వాళ్ళ యొక్క మార్కులను పరిగణలో తీసుకోలేదు. ఎందుకంటే నాకు కొంతమంది ఫోన్ చేసి మేము కోర్టుకి వెళ్తాం సార్, తప్పేముంది వెళ్ళు, నీకున్న బాధ. ఎందుకంటే సీటెట్లో మా అమ్మాయికి 105 వచ్చినాయి, 110 వచ్చినాయి, ఏపీ టెట్లో 90 వచ్చినాయి. సీటెట్ మార్కులు తీసేసి ఏపీ టెట్ మార్కులు పెట్టారు, దీనివల్ల ర్యాంక్ పోయింది, మార్కులు పోయింది. ఇప్పటికే నార్మలైజేషన్లతో బాధపడుతున్నాం, ఇలా సీటెట్లో కూడా మాకు అన్యాయం జరిగితే. కానీ కాల్ లెటర్లు ఏమనుంది, మీరు తెచ్చేటప్పుడు ఏపీ టెట్ మీ టెట్ స్కోరా లేదా సీటెట్ ఒరిజినల్ మార్కులు షీట్ కావాలి. మీరు చూసుకున్న తర్వాత చెప్పండి. నాకు తెలిసి కాల్ లెటర్లో వీళ్ళు పిలిచేటువంటి ఆ సీరియల్లో ఆరో నంబర్లో ఉంటుంది సీటెట్ గురించి. నేను మీకు ఇన్ని విషయాలు చెప్పే, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మీకు మంచి కోసం చెప్తున్నాను. నేను గ్రూప్ వాళ్ళందరికీ ఎగ్జామ్స్ పెట్టుకోవాలి కదండి, వాళ్ళకి ప్రాక్టీస్ పెట్టుకోవాలి కదా వాళ్ళకి. ఎందుకంటే ఈ రత్నం సార్ నమ్మారు, మీరైతే కనుక మీరు ఎవరు నమ్మారో నాకు తెలియదు, మీరు ఎవరు నమ్ముకున్నా నాకు తెలియదు, కానీ నన్ను నమ్మినటువంటి నా బ్యాచ్ వాళ్ళకి నేను న్యాయం చేయాలి కాబట్టి వాళ్ళకి చక్కగా నేను అన్ని విషయాలు చెప్పుకుంటూ ముందుకు తీసుకుని వెళ్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఒకవేళ నేను కూడా మీ బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్, ఫర్దర్గా అన్ని రకాల గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా నేను సాధించాలి, ఏదైనా సాధించాలి అని నీకు అనుకుంటే కనుక, సో నా వాట్సాప్ నంబర్ మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా, సో దానికి మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ వద్దండి. ఇది నా రిక్వెస్ట్ అండి.